హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, హలో, నీ పేరు శశిధర్ కదూ అన్న అతన్ని ఎక్కడో చూసినట్లు అనిపించడంతో మౌనంగా తలూపుతూ ప్రశ్నార్థకంగా చూశాను. మీ అమ్మ పేరు శిరీష కదూ? నా ప్రశ్నార్థకం పట్టించుకోకుండా మరో ప్రశ్న. అవునన్నట్లు తలూపుతూ అతనెవరో గుర్తు రావటంతో మీరు Shashidhar uncle, I am right అన్నాను ఆనందంగా చిరునవ్వుతో. యా, you are right, భలే గుర్తుపట్టావే, ఎంత చిన్నగా ఉండేవాడివి, 10 సంవత్సరాలు అవుతుందనుకుంటాను కదూ. అమ్మ బాగుందా? ఆ గొంతులో ఏదో ఆత్మీయత, ఆనందం. ఎవరో తెలిసిన వాళ్ళవటంతో ఏకవచనంలోకి దిగిపోతూ అడిగాను. ఆ అంటూ ఎలా గుర్తుపట్టారని అడిగాను. 2 సంవత్సరాల ముందు మా బంధువుల ఇంటికి వైజాగ్ వెళితే పక్కనే మీ ఇల్లు ఉంది. అమ్మ కనపడి రమ్మంటే వెళ్ళాను. నువ్వప్పుడు స్కూల్కి వెళ్ళావని నీ ఫోటోలన్నీ చూపించింది. ఆ తర్వాత అమ్మకి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయారని తెలిసింది. ఇదిగో ఆ తర్వాత ఇదే చూడటం. మా ఆల్బంలో మీ ఫోటో ఎప్పటికీ చూస్తుంటాను కాబట్టి నేను ఇలాగే గుర్తుపట్టాను అంటూ కిటికీ నుండి వీడికేలు చెబుతూ వెనకాలకెళ్తున్న చెట్లను చూస్తూ గతంలోకి జారిపోయాను. తను అమ్మ కడుపులో ఉన్నప్పుడే నాన్న పోయారట. రోజు రాత్రి ఆరు బయట అమ్మమ్మ దగ్గర పడుకునేవాడు తను. అప్పుడు అమ్మమ్మ ఎప్పటికీ అమ్మ గురించి చెబుతుండేది. ఏడేడు జన్మల బంధం కోసం 7 అడుగులు నడిచి వస్తే 7 నెలల శృతులైనా మిగిల్చలేదు మీ నాన్న. ఈ పిచ్చిదానికి చిన్నప్పటి నుండి సింధూరం అంటే బాగా ఇష్టం. పెద్దదాన్నైనా నేను బొట్టు పిల్లలు పెట్టుకుంటుంటే అదేమో ఆరిందల అమ్మ నుదురు బ్రహ్మాస్థానం, అది ఎప్పుడూ తేజోమయంగా వెలుగుతూ ఉండాలి. సింధూరం ఉష్ణాన్ని చల్లార్చి చల్లదనాన్ని కలిగిస్తుందని మా మాస్టర్ చెప్పారు. సింధూరంలోని అందం ఆ బొట్టు పిల్లల్లో ఉందా? కుంకుమ పెట్టుకోమ్మా అనేది తను కుంకుమ పెట్టుకుంటూ. పసుపు కుంకుమ పూలు అంటే పడిచచ్చేది. ఏ పేరంటానికి పిలిచినా తనే ముందుండేది. ఊరంతా తిరిగి తెచ్చి గుళ్ళోకి తనకి విడివిడిగా మాలలు కట్టేది. అన్ని పూలదండలు సమర్పించిన దాని బతుకును 2 పదుల వయసు వరకైనా పూలను నోచుకోకుండా చేశాడా భగవంతుడు. దానికెంతో ఇష్టమైన పేరంటాలకు శుభకార్యాలకు దేనికి ముందు నడవనీయకుండా చేశాడా దేవుడు అనేది అమ్మమ్మ. అసలు నువ్వు భూమిపైకి వచ్చేవాడివే కాదురా, ఏమిటో అదే చాదస్తంతో ఇలా చేసుకుంది గాని అన్న మాటలు చిన్నగా ఉన్నా తనకి అప్పుడు అర్థమయ్యేవి కావు. అమ్మను అభాషం చేసుకోమని, మరో పెళ్లి చేసుకోమని ఎంత బలవంతం చేసినా వినకుండా తనకు జన్మనిచ్చిందని తర్వాత తెలిసింది. అసలే అందంగా ఉండే అమ్మను వెకిలిగా చూసే మగవాళ్ళ చూపులు అప్పుడు అర్థమయ్యేవి కావు. అమ్మకెంతో ఇష్టమైన పేరంటాలకు ఎందుకు వెళ్ళదు? చీకట్లోనే వాకిట్లో పని పూర్తి చేసి తెల్లవారితే బయటకెందుకు రాకపోయేదు తెలియక అతను వేసే ప్రశ్నలకు మౌనమే సమాధానం అయ్యేది చాలాసార్లు. ఒక్కో రోజు రాత్రి ఎప్పుడైనా తన నిద్రమత్తు నుండి లేస్తే ఏడుస్తూ కూర్చునే అమ్మ కనపడేది. ఏమీ తెలియని అమ్మకు నాన్న ఉద్యోగం వచ్చేలా చేయటానికి నాన్న చనిపోయినందుకు అతనికి రావాల్సిన డబ్బులు వచ్చేలా చేయటానికి చాలా శ్రమపడ్డాడు నాన్న ఫ్రెండ్ శశిధర్. అలా పరిచయమైన ఆయన నాన్న పోవటంతో దాదాపు అందరూ దూరమైనా తమను ఎలాంటి కష్టంలోనైనా ఆదుకునేవాడు. రోజు కనీసం ఒక్కసారైనా ఇంటికొచ్చి నాతో ఆడుకుని కబుర్లు చెప్పి వెళ్ళేవాడు. కొంతకాలం తర్వాత స్కూల్ నుండి వచ్చిన తనకు, ఆలోచించండి, 10 మంది 10 రకాలుగా అనుకుంటున్నారని చెయ్యని తప్పు కోసం మనం ఎందుకు బాధపడాలి? నాకింకా పెళ్లి కాలేదు, వేరే వారిని చేసుకునే ఉద్దేశమే లేదు. మీకు చాలా చిన్న వయసు, మీరు ఇష్టపడితే పాణిగ్రహానికి నేను సిద్ధమే. బాబు విషయంలో మీరేం బాధపడవద్దు. ఇప్పటికీ వాడిని ఒక్కరోజైనా చూడకుండా ఉండలేకపోతున్నాను. ఆలోచించుకునే మీ నిర్ణయం చెప్పండి అన్న అంకుల్ మాటలు వినిపించాయి. కానీ ఆ వయసులో తనకేం అర్థం కాలేదు. ఆ తర్వాత తనతో, అమ్మా మరేమో కన్నా మన ఇంటికొచ్చే అంకుల్ని నాన్నని పిలవటం నీకు ఇష్టమేనా అని అడిగినప్పుడు, చా అంకుల్ నాన్నలా అవుతారు, అంకులే, నేను అస్సలు పిలవనలా అన్నాడు తను. తెలిసి తెలియని వయసులో ఉన్న తనకు తెలియదు తన నిర్ణయమే చిగురించాలనుకున్న మోడును మోడులాగే ఉండటానికి కారణమవుతుందని. మరో పక్షం రోజులకు అంకుల్ వచ్చి తనను దగ్గరకు తీసుకుని ఆయనకు ట్రాన్స్ఫర్ అయిందని కొత్త డ్రెస్సు చాక్లెట్ ఇచ్చి కన్నీళ్లతో టాటా చెప్పి వెళితే, మంకెన పువ్వుల్లా ఉన్న అమ్మ కళ్ళు చూస్తూ, అంకుల్ ఇక మన ఇంటికి రారా అమ్మా అన్న తనను దగ్గరకు తీసుకుంటూ తల అడ్డంగా తిప్పిందమ్మ. అలా వెళ్ళిన అంకుల్ మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడిలా ఆ వైపే చూస్తున్న నాకు ఆయన కళ్ళలోని ఆతృతకి కళ్ళు చెమర్చాయి. ఇప్పుడు 40-45 మధ్యలో ఉంటుందేమో వయసు ఆయనకు. ఇది వరకటి కన్నా హుందాగా కనపడుతున్నాడు. మాటల మధ్య ఇటీవలే అక్కడకు ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు. ఇంటికే రమ్మన్న నా ఆహ్వానాన్ని మృదువుగా తిరస్కరిస్తూ ఇంటి అడ్రస్ తీసుకుని మళ్ళీ వస్తానన్నారు. నేను ఆయన అడ్రస్ తీసుకున్నాను. అప్పటికన్నా మరింత గంభీరత సత్కరించుకున్న మేము తప్ప పెద్దగా ఏం మారలేదాయన. నన్ను చూడగానే ఆ కళ్ళలో మెరిసిన మెరుపు నా దృష్టిని దాటిపోలేదు. బస్ దిగిన అమ్మ కష్టాలు, కన్నీరు, అవే ఆలోచనలు వెంటాడాయి ఇల్లు చేరే వరకు. నిజంగా అమ్మ జీవితంలో సుఖం లేదు. మేజర్ కాగానే పెళ్ళైంది. పెళ్ళైన సంవత్సరంలో నాన్న పోవటంతో ఎంతో చలాకీగా చైతన్యకి ప్రతీకలా ఉండే అమ్మ గంభీరతకు విషాదానికి మారు పేరులా మారిపోయింది. దానికన్నా పెద్దదాన్ని నేను. అన్ని పేరంటాలకు వెళ్తుంటే గుడ్లు నీరు కుక్కుకొని ఒంటరిగా ఉండే దాన్ని చూస్తే నా కడుపు తరుక్కపోతుంది అంటుండేది అమ్మమ్మ. కానీ ఏం చేయను, రమ్మని బలవంతంగా దాన్ని తీసుకెళ్తే అక్కడ అందరి ముందు మేము పసుపు కుంకుమలను అందించుకుంటుంటే దాన్ని వెలేసినట్లు బాధను ఎక్కువ చేసేలా చేయలేకపోతున్నాను. అన్ని పూజలు చేసిన దానికి ఇలాంటి రాత, ఆ భగవంతునికి దయలేదు అనేది అమ్మమ్మ.
వేరే పెళ్లి ఎందుకు వద్దందో ఇప్పుడు నాకు కొంచెం అర్థమవుతుంది. వేరే పెళ్లి చేసుకుంటే నన్ను బాగా చూసుకుంటారో లేదోనని, నాకేమైనా అన్యాయం జరుగుతుందేమోనని. అసలు జీవితంలో అమ్మ ఏం సుఖపడింది? ఎందుకు విధి అమ్మ జీవితంతో ఇలా ఆడుకుంటుంది? ఇప్పుడు తను అమ్మ సంతోషం కోసం ఏం చేయగలడా? ఆలోచనల్లోనే ఇల్లొచ్చింది. ఎదురొచ్చిన చేతిలోని బ్యాగ్ తీసుకుంటున్న అమ్మతో, అమ్మ శశిధర్ అంకుల్ కలిశారమ్మా అన్నాడు. అవునా, గుర్తుపట్టావా? ఎక్కడ, ఎలా ఉన్నారు? ఆత్రంగా ప్రశ్నల వర్షం. ఇక్కడకు ట్రాన్స్ఫర్ అయిందట. ఇప్పుడు ఇదే ఊళ్ళో ఉంటున్నారు. ఇంటికి రమ్మన్నాను, మరోసారి వస్తానన్నారు అన్నాడు. నాన్న పోవటంతో నాన్న ఉద్యోగం అమ్మకు వచ్చేలా చేసి మేము ఆర్థిక ఇబ్బందుల్లో లేకుండా బతికేలా చేసింది శశిధర్ అంకులే అని నాకు తర్వాత తెలిసింది. అందుకే నాకు ఆయనంటే అదో రకమైన అభిమానం, గౌరవం. కార్తీక పౌర్ణమి కావటంతో ఎప్పట్లా ఆ రోజు సాయంత్రం గుళ్ళో దీపాలు పెట్టడానికి సరంజామా అంత తీసుకుని నేను అమ్మ వెళ్ళాము. నేను దర్శనం చేసుకుని కొన్ని దీపాలు వెలిగించి అలా కూర్చున్నాను. అమ్మేమో భక్తి గీతాలు పాడుతూ వత్తులు నూనె వేసి దీపాలు వెలిగిస్తుంది. గుడి అంతా దీపాల వెలుగులో దేదీప్యమానంగా వెలుగుతూ వింత అందాన్ని సంతరించుకుంది. మనస్సు నిండా ఆనందాన్ని నింపుతుంది. దీపాల వెలుగులు శివలింగంపై పడి సంతసిస్తున్న శివుని మోమును అందులో ప్రతిఫలిస్తున్నట్లున్నది. జ్వల వెలుగు శివలింగం లోపల మండుతున్నట్లు శివుని మూడో నేత్రంగా భాసిల్లుతుంది. దీపాలన్నీ త్రిశూలాకారంగా, లింగాకారంగా, ఆదిమూలమైన ఓమాకారంగా అలంకరించారు. ఆలయం ప్రాంగణంలో కూర్చొని చూస్తున్న నాకు అంతా కనపడుతుంది. ధ్వజస్తంభం దగ్గర అమ్మ దీపం వెలిగించుకుని చేతిలో పట్టుకుని వస్తున్నది. ఎదురుగా గుండా వచ్చిన ఆయన బాగున్నారా అన్న మాటలకు చటుక్కున తలెత్తింది. ఆ కళ్ళలో ఒక్కసారిగా మెరుపులు. బహుశా ఈ దీపం వెలుగు కళ్ళలో ప్రతిఫలించిందేమో. ఆ వచ్చిన ఆయన శశిధర్ అంకుల్. ఇద్దరి మధ్యనున్న దీపం వెలుగులో ఇద్దరి మొహాల్లో ఆనందం ప్రస్ఫుటంగా కనపడుతుంది. ధ్వజస్తంభం దగ్గరే కూర్చున్న నాకు వారు వారి మాటలు సుష్టంగా వినపడుతున్నాయి. కానీ నేనక్కడే ఉన్న సంగతి ఇద్దరు గమనించినట్లు లేదు. ఆ మీరెలా ఉన్నారు? ఇక్కడికి ఎప్పుడొచ్చారు? అంది అమ్మ సభ్రమంగా. ఈ మధ్యనే విజయ్ నన్ను చూసి గుర్తుపట్టాడు. ఎంతో పెద్దవాడైపోయాడు. చాలా సంతోషంగా అనిపించింది. కార్తీక మాసం దీపారాధన చూడగానే మీరే గుర్తొచ్చేశారు. వెంటనే ప్రత్యక్షం కూడా అయ్యారు అంటున్నారాయన. కార్తీక మాసం కదూ, మీ వాళ్ళేరి అంటున్నమ్మతో ఎదురుగుండానే ఉన్నారు, వెనకాలెవరూ ఉండరు అన్న ఆయన మాటలకు, ఏమిటి మీ భార్య పిల్లలు, మీరింకా పెళ్లి చేసుకోలేదా అని అడిగింది విభ్రాంతిగా. ఈ జన్మకా యోగం లేదండి అని ఆఫీస్ ఎలా ఉంది అంటూ మాట మార్చారాయన. నాకెందుకు వారిద్దరూ అలా మాట్లాడుకుంటున్న దృశ్యం చాలా ముచ్చటగా అందంగా కనిపించింది.
ఏ ఆభరణాలు లేకుండా కనీసం నుదుట సింధూరం లేని అమ్మ ముఖం ఆనందంలో మిళితమై నుదుటి మధ్యలో ఎర్రగా ప్రతిఫలిస్తున్న జ్వలసింధూరంగా కనపడి ఎంతో అందంగా కనిపించింది. కుంకుమతో ఉన్న అమ్మ ముఖం నాకు పరిచయం లేదు. వీడ్కోలు తీసుకుంటున్నప్పుడు ఇంటికి రండి అంకుల్ అన్న నా ఆహ్వానానికి అమ్మ నువ్వు కూడా చెప్పమ్మా అన్న నా మాటలకు ఇరువైపుల మౌనమే సమాధానమైంది. దారి పొడుగునా ఎవరి ఆలోచనల్లో వారున్నాం. చిన్న వయసులోనే వైధవ్యం వల్ల ఏమాత్రం సుఖం లేకుండా పొద్దుటి నుండి అర్ధరాత్రి వరకు ఒక యంత్రంలా పనిచేసింది. నేనెప్పుడు అనుకునేవాణ్ణి ఈ తల్లి రుణం ఎట్లా తీర్చుకోగలనని. అందరి తల్లుల కన్నా నాకు ఇంకా ఎక్కువ శ్రద్ధ చూపించి తన ఆశల జ్యోతి నేనుగా, కేవలం తన ధ్యేయమే నన్ను తీర్చిదిద్దడం అన్నట్లుగా నా ప్రతి పరీక్ష తనకే పరీక్షలా నాతో ఉండి చదివించి ప్రోత్సహించి, నా తోటి పిల్లల మాటలకు నేను బాధపడితే నాన్న లేరని నేను ఫీల్ కాకుండా అన్ని రకాలుగా నేను సంతోషపడేట్లు సర్కస్లకి, జూలకి, పార్కులకి తీసుకెళ్తూ కష్టమే లేకుండా తన కలల ప్రతిరూపం నేనన్నట్లు పెంచింది. ఒక్కసారి తోటి స్నేహితుల అలవాట్లు అవి చూస్తుంటే నాన్న లేకున్నా వాళ్ళకన్నా నేనే అన్ని రకాలుగా ఏ లోటు లేకుండా పెరిగానా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నేను చెప్పే విషయాలకు ఫ్రెండ్స్ కూడా నిజంగా నువ్వు అదృష్టవంతుడురా అనేవారు. తనకి అప్పటికి అనిపించేది ఏమైనా చేసి అమ్మ ముఖంలో జీవితాంతం నవ్వును చూసేలా చేయాలని. కానీ ఇప్పటి వరకు అలాంటి అవకాశం రాలేదు కాబట్టి ఇప్పుడైనా ఎలాగైనా చేసి వారిద్దరికి పెళ్లి చేస్తే తనకేమీ తెలియని వయసులో తన కోసం అమ్మ పెళ్లి చేసుకోలేదు. ఇప్పటికీ ఇంకా చిన్న వయసే అమ్మది. తను మళ్ళీ చదువు కోసం దూరం వెళ్ళిపోతున్నాడు. కనీసం 3 ఏళ్ళు అడపాదడపా వచ్చినా కొన్ని రోజులుంటాడేమో. ఆ తర్వాత కూడా ఉద్యోగం ఎక్కడ వస్తే అక్కడ లేదా పై చదువుల కోసం ఎక్కడికైతే అక్కడికి వెళ్ళాల్సిందే. అప్పటి వరకు తన రాక కోసం క్షణాలు లెక్కిస్తూ ఒంటరిగా జీవోత్సవంలా అమ్మ అమ్మమ్మ నుండి ఉద్యోగం కోసం దూరంగా వచ్చాక అమ్మ మరీ ఒంటరిదైపోయింది. అమ్మకు అంకుల్తో పెళ్లి చేస్తే ఎంత బాగుంది భావన. ఆ అంకుల్ ఇంతవరకు చేసుకునేది కూడా ఇందుకేనేమో. అందుకే రేపు తన పుట్టినరోజున అంకుల్ని ఇంటికి పిలిస్తే సరిపోతుంది. ఆ రోజు తనేం అడిగినా కాదనరు అనుకుంటూ ఆలోచనల్లో ఎప్పుడు నిద్రపోయాడు. తెల్లవారి తలంటుతున్న అమ్మతో, అమ్మ నేనొకటి కోరుతాను, తీరుస్తావు కదా అన్నాను. అదేంట్రా నీ కోరిక ఏదైనా ఎప్పుడైనా కాదన్నానా అంది. అమ్మ శశిధర్ అంకుల్ పెళ్లి చేసుకోకుండా ఉన్నది ఎందుకోసమో తెలుసా? నీకోసం. ఈరోజు భోజనానికి పిలిచి అడిగేస్తాను సూటిగా అన్నాను. నీకేమైనా పిచ్చి పట్టిందా? నాకేంటి పెళ్ళేంటి? ఎవరైనా ఏమనుకుంటారు?
అసలు నీకు ఇలాంటి పిచ్చి ఆలోచనలే వస్తాయి. ఊరుకో, నోరెత్తకు కసురుకుంది గాబరగా. ఎవరో ఏమో అనుకుంటారని బంగారం లాంటి జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటావమ్మా? అయినా నీకేమంత వయసు అయిపోయిందని? ఇప్పుడు నేను ఎలాగూ పై చదువులకు దూరం అవుతున్నాను. ఒక్కదానివే ఎలా ఉంటావు ఒంటరిగా? అమ్మమ్మ ఈ విషయం వింటే ఎంత సంతోషిస్తుంది. అందుకే రమ్మన్నాను అంటుండగానే అమ్మమ్మ వచ్చింది. ఏమిటే అర్జెంటుగా రమ్మన్నావు? ఫోన్ చేస్తే హడలిపోయాను. అంతా కులాసేనా అంటూ అమ్మమ్మ రాగానే అమ్మమ్మతో నెమ్మదిగా విషయం చెప్పాను. ఎంతో సంతోషపడింది. సాయంత్రం శశిధర్ అంకుల్ రాగానే అమ్మమ్మ విషయం అడిగింది. ఆయన తనకిష్టమే అన్నారు. సిగ్గుతో కుంచించుకుపోతూ లోపల గదిలో ఉన్న అమ్మను ఇద్దరం రెండు వైపులా భుజాలు పట్టుకొని తీసుకువచ్చాము. చంద్రుడు లేని ఆకాశములా బోసిగా ఉన్న అమ్మ నుదుటిని చూడలేక నేను దేవుడి దగ్గర ఉన్న కుంకుమను అమ్మమ్మ చేతికిస్తే అమ్మమ్మ అంకుల్కిచ్చింది. ఇద్దరూ ఒకేసారి తడబడ్డారు. అంకుల్ అమ్మను దేవుడి దగ్గరకు, నాన్న ఫోటో దగ్గరకు తీసుకువెళ్ళి మొక్కి అమ్మ నుదుటి సింధూరం పెట్టాక అమ్మ ముఖం ఎంతో నిండుగా, పరిపూర్ణంగా, అందంగా, కాంతివంతంగా కనిపించింది. నా మనసంతా హాయిగా అనిపించింది. కలకాలం అలాగే ఉండాలని అమ్మమ్మ వాళ్ళకి మొక్కుతున్న వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తే ముగ్గురి చేతుల్లో అక్షింతలు పెట్టి కాళ్ళు మొక్కాను నేను. నా అభీష్టాన్ని పైనుండి ముక్కోటి దేవతలు కూడా ఆశీర్వదిస్తున్నట్లు గుడిలోని జేగంటలు మోగుతుండగా అక్షింతలు పూల జల్లులా వెన్నెల వర్షంలో నా తలపై పడ్డాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.